Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొచ్చింది. కొత్త మార్పులు చేర్పులు అనేది కూడా చేయడం జరిగింది. ఇక ఈ కార్డు ప్రతి రైతు కలిగి ఉంటేనే, అంటే పీఎం కిసాన్కి సంబంధించి అర్హత పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరూ కూడా ఈ కార్డులు అనేది కూడా తప్పనిసరి కలిగి ఉండాలి. ఈ కార్డు అనేది కూడా ప్రతి రైతు దగ్గర ఉంటేనే ఆ యొక్క రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలవుతుందని, ఇక అర్హుల లిస్టులో ఉన్నప్పటికీ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలు కాదని, ఖచ్చితంగా ఈ కార్డు అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించడం జరిగింది. ఇక అదేవిధంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా ఈ నెలలో విడుదల కాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ కార్డులు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఈ కార్డులు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ కార్డులు అనేది కూడా ఇక్కడ అప్లై చేసుకోండి. ఇక్కడ అప్లై చేసుకొని వెంటనే డౌన్లోడ్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడతగా రెండు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో జమ అవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా, అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకు కార్డు అనేది కూడా రావడం జరుగుతుంది, ఆ కార్డు అనేది కూడా ఎక్కడ చూపిస్తే మనకు డబ్బులు అనేది కూడా ఇస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో తెలుసుకొని ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే ప్రతి రైతు కూడా పొందడానికైతే వీలుంటుంది. వెంటనే కూడా గంట సింబల్ పైన క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక కంటిన్యూగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని అనేది కూడా అమల్లోకి పెట్టడం జరిగింది. ఇక పద్దెనిమిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అంటే ఏటా ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఆర్థిక సాయాన్ని అనేది కూడా అందిస్తూ వస్తుంది. అది కూడా పీఎం కిసాన్ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా ఏటా ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే రైతులకు రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులు అనేది కూడా పెంపొందిస్తామని పదివేల రూపాయల వరకు పెంచే అవకాశం ఉందని అయితే తెలిపారు. కానీ కానీ మనకి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇక పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల కావాల్సి ఉండగా ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. కనుక ఈసారి కూడా రెండు వేల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలలో పంతొమ్మిదో విడతగా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు వీలుందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక కేంద్ర ప్రధానమంత్రి గారు ఆదేశాల మేరకు ఎవరైతే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఉన్నారో ఆ యొక్క మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ పథకాన్ని అనేది కూడా బీహార్లో ప్రారంభిస్తారు. ఇక కేంద్ర ప్రధానమంత్రి కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా అయితే ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత కంపల్సరీ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా పీఎం కిసాన్ పోర్టల్లో ఖచ్చితంగా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే అప్డేట్ చేసుకుంటేనే డబ్బులు అనేది కూడా ఒకవేళ ఏమైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి జమ అయినట్లయితే వెంటనే కూడా మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. దానివలన ప్రతి రైతు కూడా లబ్ధి పొందడానికైతే వీలుంటుంది. ఒకవేళ ఏమైనా మీకు డబ్బులు జమ కానట్లయినా లేకపోయినా, లేదంటే మీ పేరు అనేది కూడా లిస్ట్లో లేకపోయినా వెంటనే కూడా మరొకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే అక్కడ మీకు పూర్తి వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. ఎందుకంటే లిస్ట్లో మీ పేరు లేనట్లయితే ఈకేవైసీ మరొకసారి చేయాల్సి ఉంటుంది. మొబైల్లో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయలేకపోతే దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కానీ మీ సేవా కేంద్రాలను సంప్రదిస్తే ఈకేవైసీ మరొకసారి అప్డేట్ అనేది చేస్తారు. ఇక లిస్ట్లో అనేది కూడా మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. అదేవిధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఈ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఆ కార్డు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించే కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకం వచ్చినా కూడా రైతులకు వెంటనే కూడా అందడానికైతే వీలుంటుందని అయితే తెలపడం జరిగింది. ఇక ఏ పథకం అంటే ఏ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలంటే అగ్రికల్చర్ ఆఫీస్లోకి వెళ్తే అగ్రిగోల్డ్ అనే కార్డు అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ అగ్రి కార్డు అనేది కూడా మనకి అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కేంద్రం నుంచి కూడా రైతులకు అందించే ప్రతి పథకానికి కూడా అర్హత పొందడానికి ఆ కార్డు అనేది కూడా ఉపయోగపడుతుంది. వెంటనే కూడా మీరు మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీస్లోకి వెళ్ళి కార్డు అనేది కూడా అప్లై చేసుకున్నారంటే మీకు నేరుగా ఈ డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా మీ కార్డు అనేది కూడా అప్లికేషన్ ఫిలప్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి కార్డు అనేది కూడా డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఆ కార్డు ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకాలు అనేది కూడా వెంటనే కూడా తెలవడం జరుగుతుంది. ఒకవేళ అర్హత ఉన్నట్లయితే డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో కూడా జమ చేస్తారు. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. దయచేసి ఇంకా ఎవరైనా సరే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, ఒకవేళ ఏమైనా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోకపోయినా వెంటనే కూడా ఆన్లైన్లో చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా తక్షణమే మీకు మీ యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని డబ్బులు అనేది కూడా పొందడానికైతే ఖచ్చితంగా ఇది చేయండి. ఎందుకంటే కంపల్సరీ ప్రతి రైతుకు కూడా అవకాశం అనేది ఒకసారి మాత్రమే వస్తుంది. ఇక డబ్బులు అనేది కూడా పెండింగ్ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు.